హాయ్ ఆల్, ఈ వీడియోలో మనం ఆధార్ సెంటర్ పెట్టుకోవడానికి మ్యాండేటరీ అయిన LMS certificate అనేది ఎలా తీసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ఇక్కడ ఈ లెర్నింగ్ వెబ్సైట్లో ఇక్కడ user ID and password enter చేసి మనం లాగిన్ అవ్వాలి. ఇక్కడ నా యూజర్ ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇవన్నీ ఎంటర్ చేసి లాగిన్ అవుతున్నాను. ఓకే, లాగిన్ అయిన తర్వాత ఇక్కడ నా మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ నేను ఓటీపీ ఎంటర్ చేశాను. సో మనకి ఓటీపీ ఎంటర్ చేశాక ఇలా ఒక డాష్ బోర్డ్ అనేది వస్తుంది. దీంట్లో మనకి సమ్ కోర్సెస్ అనేటివి ఉంటాయి. నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇలా ఈ కోర్సెస్ అన్నీ ఫస్ట్ కంప్లీట్ చేయాలి. ఓకేనా, నేను ఈ కోర్సెస్ అన్నీ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేశాక మళ్ళీ మనం హోమ్లోకి వెళ్ళాలి. ఇక్కడ హోమ్లో మనకి చూపిస్తాను ఆగండి. ఇక్కడ మనకి హోమ్లో ఓకే, ఇక్కడ మనకి హోమ్లో వ్యూ కోర్సెస్ అని ఎంటర్ చేయాలి. ఓకే, దీంట్లో మనకి ఏంటంటే 5 స్టెప్స్ అనేటివి ఉంటాయి. ఈ 5 స్టెప్స్ కంప్లీట్ చేస్తే మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. సో నేను ఇక్కడ ఒక స్టెప్ చూపిస్తాను. ఇక్కడ మనకి ఫస్ట్ ప్రీ అసెస్మెంట్ అని ఉంది కదా, ఇది మనం క్లిక్ చేయగానే మనకి ఫస్ట్ ఒక క్విజ్ లాగా వస్తుంది. దీంట్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ఒక ఎగ్జామ్ అన్నట్టు ఇది. మనం ఈ ఎగ్జామ్ అవ్వగానే మనకు నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్ళిపోతాం అన్నట్టు. ఓకేనా, ఇది నేను ఇక్కడ మనకి ఎగ్జామ్ అనేది నేను కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ది అనేది మనకు ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ చేయడానికి ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది ఖచ్చితంగా. ఇలా మనం ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళాలి. ఇలా మనం 5 స్టెప్స్ అనేటివి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇలా అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి LMS certificate అయితే జనరేట్ అవుతుందండి. ఇలా మనం ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వ్యూ సర్టిఫికేట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయగానే మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. మనం ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ చేశాక ఇలా సర్టిఫికేట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా LMS certificate కావాలి అంటే ఆధార్ సెంటర్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు LMS certificate కోసం కింది నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మీకు LMS certificate నేను ప్రొవైడ్ చేస్తాను.